ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసు నామ సంవత్సరం. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఈ పన్నెండు రాసుల వరకు స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ నక్షత్ర బలం ఎంతవరకు వచ్చిందా అనేది మనం చెప్పబోతున్నాం. మేనుగా వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, రోహిణీ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, మృగశిర నక్షత్రము ఒకటి రెండు ఒకటి రెండు పాదాలు అనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పదకొండు, ఖర్చులో ఐదు, రాజపూజిత ఒకటి, అవమానాలు మూడు. అనగా వీళ్ళకి ముఖ్యంగా ధనబలం, ధనబలంలో చూసుకుంటే ధనం విశేషంలో కూడా చాలా వరకు బాగుంది. ఈ సంవత్సరం అంతా లక్ష్మి అనేది వీళ్ళకి మంచిగా కలిసి వస్తుంది. ధనబలంలో ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. కాబట్టి ప్రజలల్లో కొంచెం వీళ్ళకి ఈ మూడు శాతం ఉందని చెప్పాను కదా, ప్రజా ఏడుపు మూడు శాతంగా ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజల దిష్టి బాగున్నారు, మీకేం తక్కువ, అభివృద్ధిగా వచ్చారు, పైకి వస్తున్నారు, అభివృద్ధిగా వచ్చేస్తున్నారని ఆ ప్రజా ఏడుపు అనేది మీ మీద ఎక్కువగా కనబడుతుంది. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము జీవిత బలములో చూసుకుంటే స్త్రీ నుంచి వీళ్ళకి ఒక ముఖ్యంగా ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం అనేది వీళ్ళకి పట్టబోతుంది. స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. స్త్రీ నుంచి కూడా కొన్ని సమస్యలు కూడా భార్యాభర్తలు కొన్ని రోజుల నుంచి చిన్న చిన్న సమస్యలను కానీ దాన్ని దాన్ని ఎంతో విధంగా ఓపికతో ఓపికతో దాన్ని ఆలోచించి ఎలాంటి సమస్య వచ్చినా కూడా దాన్ని ఆలోచించి దాన్ని తీసేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో అనేది కొంత లేనిపోయిన సంఘటనలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అంటే భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, కొన్ని లేనిపోయిన నిందలు, ఆమె మీద లేనిపోయిన ఆలోచనలు పెట్టడం, భర్త మీద భార్య కొన్ని లేనిపోయిన నిందలు పెట్టడం, మరి భర్త మంచిగా చూసుకోవట్లేదని ఆ భర్త మీద కొన్ని ఇబ్బందులు కొన్ని చెప్పటం, అలాంటి కొన్ని సంఘటనలు, కొన్ని ఇబ్బందులు కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో మీరు కొన్ని జాగ్రత్తలు పడాలి. మరి జాగ్రత్తలు పడుకోకుండా ఉండేట్టుకైతే ఏం పర్వాలేదులే, మీ భార్యాభర్తలు మంచిగా ఉండాములే, ఏం పర్వాలేదులే అనుకుంటే కాబట్టి చడమ చిత్తం చడం మాయ అన్నాడు. భగవంతుడు అనేది మనకి ఏ రూపంలో వస్తాడో చెప్పలేము. తొక్కితే రాయి మొక్కుతే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ఈ ప్రపంచం మొత్తం. కాబట్టి భార్య భర్తల మధ్యలో ముఖ్యంగా కావాల్సింది ఏంటి? ఒక నమ్మకం. ఆ నమ్మకమే ఆ సంసారాన్ని నిలబెడుతుంది. ఆ నమ్మకం లేని వెడల భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి లేని వెడల, ఆ నమ్మకం లేని వెడల ఆ సంసారం నిలబడదు. అధోగతి పాలు కావాల్సిందే. అంటే సికాకులు వచ్చి కోర్టు చుట్టూ తిరగటం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా వరకు చదువులో కూడా అనుకున్నంత వరకు విద్యని కంప్లీట్ చేసి మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి విద్య గురించి ఎంతో కష్టపడుతుంటారు. ఒక ఉద్యోగాన్ని సాధించాలి, నా నా లక్ష్యము ఒక దాన్ని నేను సాధించాలి, ఒక లాయర్ కావాలి, ఒక కలెక్టర్ కావాలి, ఒక ఎస్పీ కావాలి, ఒక డిఎస్పీ కావాలి, ఒక ప్రజానాయకుడిని కావాలి అని చాలా వరకు పోరాటం చేస్తుంటారు. ఆ పోరాటం చేసే వాళ్ళందరికీ ఒక మంచి అద్భుతమైన విజయం అనేది వీళ్ళ జాతకంలో రాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్టం అనేది వీళ్ళకి వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో కూడా మరి భూమిలో బంగారం దొరికే జాతకం కూడా అదృష్ట యోగం కూడా ఇలా యా వీళ్ళ యోగంలో కనబడుతుంది. కాబట్టి వీళ్ళ యోగంలో చూసుకుంటే కొంచెం ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని గుండెకి సంబంధించిన, పొట్టకు సంబంధించిన, తలకాయకి సంబంధించిన కొన్ని వ్యాధులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అలాంటి ప్రాబ్లమ్స్ రాకముందే కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే మీకు అన్ని విధానాలుగా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి వచ్చే దెబ్బను మనం తప్పించుకోవాలి కదా. కాబట్టి మనకి అది తగలదులే అనుకుంటే అది ఏ రూపంలో ఒక రూపంలో మనకు తగిలిద్ది. అది తగలకముందు, అది రాకముందే, ఆ రాయి రాకముందే మనం జాగ్రత్త పడి మనం దాన్ని తప్పించుకునేట్టుగైతే ఎక్కడ పోయినా కూడా విజయం అనేది మనం సాధించగలుగుతాం. కాబట్టి మరి ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా వీళ్ళకి స్థానచలనయం అనగా ఇల్లు, భూమిలో మార్పులు, రియల్ ఎస్టేట్ లాంటిలో కూడా పెద్ద పెద్దవి పేరైన ఇల్లు పెట్టాల్సిన యోగము వీళ్ళ యోగంలో కనబడుతుంది. మరి ఈ ఉగాది ఈ ఉగాది దాటిన తర్వాత ఇలా జాతకంలో చూసుకుంటే కొన్ని పెట్టుబడులు అంటే వాళ్ళు చేసే బిజినెస్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, దాంట్లో పెద్ద పెద్ద కంపెనీలలో కానీ వీళ్ళు కొంత షేర్ షేర్ మార్కెట్ పెట్టాలని చాలామందికి ఆలోచనలు ఉంటాయి.
కాబట్టి అది ఎప్పుడు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెడితే మనకు కలిసి వస్తుందా అనేది చాలామందికి కొంత తెలవదు. కాబట్టి వీళ్ళకి ఈ ఉగాది నుంచి మంచి అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. చాలా చాలా వరకు కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. మరి సంతాన ప్రాప్తి కూడా వీళ్ళకి అనుకున్న టయానికి సంతాన ప్రాప్తి ఎదురవుతుంది. ఆ సంతాన ప్రాప్తి వచ్చిన కాడి నుంచి వీళ్ళకి అదృష్ట కలిసి వస్తుంది. బిడ్డ పుట్టిన వేలో, గొడ్డొచ్చిన వేలో, బిడ్డొచ్చిన వేలో, భార్య వచ్చిన వేలో, అలాగా మనం ఒక ఆఫీసుకి వెళ్ళిన వేలో అనేది ఒక వేళ విశేషాలు కొన్ని ఉంటాయి. అలాంటి వేళ విశేషాలను కూడా కొన్ని అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా ఇలా జాతకంలో ఉంది. కాబట్టి కొన్ని ప్రమాదాలు కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని మంచి ఉంది, కొంత చెడు ఉంది. కాబట్టి కొన్ని వాహనములు అనేది ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఇనుము ఐటమ్స్ అంటే వెహికల్ లాంటిది, వెహికల్ బిజినెస్ కానీ ఇనుము బిజినెస్ కానీ అలాంటి బిజినెస్లు ఇలా పేరు బలంలో చేయకూడదు. దానివల్ల వీళ్ళకి కొన్ని నష్టాలు ఉంటాయి. అది కాకోకుండా ఇంకా వేరే విధంగా కొంచెం దీంట్లో వేరే వాళ్ళ పార్ట్నర్షిప్గా కలుపుకొని వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఇద్దరు కలిపి పెట్టుకుంటే వీళ్ళకి కలిసి వచ్చే యోగం అనేది ఉంటుంది. మరి ఈ రాజకీయ ఫలితాలలో కూడా చూసుకుంటే ఈ రాజకీయ ఫలితాలలో కూడా మంచిగా అభివృద్ధిగా రావాల్సినవి కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి ఇలా జాతక యోగంలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సి సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ సంవత్సరంలో కొన్ని అవకతవకలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఎందుకంటే నేను గొప్ప నేను గొప్ప అన్నట్టుగా దాంట్లో కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ మీ ప్లానింగు మీ ఐడియా పబ్లిక్ చేయకోకుండా మీ పనులు పూర్తి అయిన తర్వాత చెప్పుకుంటే మీకు అన్ని విధానాలుగా మీకు కలిసి వస్తుంది, అన్ని విధానాలుగా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది వస్తుంది. కాబట్టి నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ మీరు ధరించకూడదు. మరి మీరు ఒక కొత్త వాహనం మీరు కొనుక్కోవాలనుకుంటే ఆ వాహనం అనేది మీరు మంచి ముహూర్తంలో అనేది మీరు తీసుకోవాలి. ఆ మంచి ముహూర్తంలో మీరు తీసుకోకోకుండా మీరు వేరే ముహూర్తంలో తీసుకున్న దానివల్ల దానివల్ల కూడా మీకు నష్టం జరిగే మార్గాలు ఉన్నాయి. మరి ఆ నష్టం జరగకూడదు, లాభం ఉండాలి, బాగుండాలి, మంచిగా ఉండాలంటే మీ పేరు బలాన్ని బట్టి, మీ నక్షత్ర గడిని బట్టి, మీ స్థితిగతులను బట్టి, మీ జన్మ లగ్నాన్ని బట్టి, మీ టైం అనేది ఏ ఏ టైం నుంచి ఏ టైం వరకు బాగుంటుందో అనేది మీరు తెలుసుకొని మీరు చేసినట్టుగైతే మీకు తప్పకుండా మీకు ఆ భగవంతుడు అనుగ్రహం అనేది మీకు ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మనం ఎన్నో గుళ్ళకి వెళ్తుంటాము, ఎన్నో పూజలు చేస్తుంటాము, ఎన్ని చేసినా కూడా మనకి ఫలించుకోకుండా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కొంతమంది ప్రజల్ని నమ్మి ఎంతో నష్టపోతుంటాం. కాబట్టి ప్రజల్ని నమ్మకోకుండా ఆ భగవంతుడిని జ్ఞానం చేసుకుంటూ, ఆ భగవంతుడికి మీరు పూజ పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ భగవంతుడిని మీరు జ్ఞానం చేసినట్టుగైతే తప్పకుండా ఆ దైవ అనుగ్రహం అనేది మీకు తప్పకుండా మీకు విజయవంతం కలుగుతుంది, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మీకు ఈ సంవత్సరంలోనే కొన్ని నూతన కార్యక్రమాలు, నూతన పనులు అభివృద్ధిగా కావాల్సినవి అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని కొన్ని పనులు, కొన్ని స్త్రీ సమస్యలు కానీ, భార్యాభర్తల్లో కొన్ని ఇడిపోయిన వాళ్ళు కానీ మళ్ళీ కలవటం కానీ, ఇలాంటి కొన్ని సమస్యలు ఎదురు కావటం, మనకి ఎన్నో రోజుల నుంచి ప్రమోషన్ రావాల్సినవి కూడా ఆగిపోవటం, అలాంటివి కూడా మనల్ని కొంతమంది గుర్తించినా కూడా వాళ్ళు గుర్తించుకోకుండా కొంచెం లేట్ చేయటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా మీరు అనుకున్న కోరికలు, అనుకునే పనులు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మేనుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజాబలం చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏడు వారములు ఆ వెంకటేశ్వర స్వామికి మీరు పూజాబలం మీరు చేసుకొని మీ ఇంట్లో ఏడు దీపారాజనలు వెలిగించి అది మనకి పిండితో తయారు చేసేసి, పిండితో తయారు చేసిన తర్వాత ఏడు ఆ ఏడింటిని ఆ ఏడు పమిదల్ని మీరు దాంట్లో మూడు రకములైన నూనె కలిపి దాంట్లో మంచి నూనె, నువ్వుల నూనె, ఆమదం ఈ మూడు పోసి దాంట్లో నెయ్యి, ఆవు నెయ్యి వేసి మీరు దీపారాధన వెలిగించినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది వెళ్ళిపోతుంది, మనశ్శాంతి అనేది కలుగుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మరి మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీ భార్య భర్తల మధ్యలో ఏం జరుగుతుంది, మరి మీకు సంతాన ప్రాప్తిలో ఏం జరుగుతుంది అనేది, సమస్య ఏముందా అనేది మేము చూసి జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.